KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
జనచైతన్య SC ST welfare association Gopinagar కాలనీలో ఈరోజు మాకు రాగం నాగేందర్ యాదవ్ వారి దంపతులు మాకు ఈ గోపినగర్ కాలనీలో మాకు అంబేద్కర్ భవనం కట్టించినందుకు వారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. వారికి మేము ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం మా కమిటీ సభ్యులం అందరం కూడా. అయితే వారి దయ వల్లనే మేము ఈ ప్రతి నెలలో ఫస్ట్ ఆదివారం మేము ఈ కమిటీ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అదే రోజు మేము ఇక్కడ మా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి వారికి మేము సత్కరించడం జరుగుతుంది. వారి గురించి కూడా మేము మంచి విషయాలు కూడా కొన్ని నేర్చుకుంటున్నాము, చెప్తున్నాము తెలియని వాళ్ళకు కూడా. అలాగే ఇక్కడ కొంతమందికి మేము చదువు కూడా నేర్పడం జరుగుతుంది. మళ్ళీ మాకు మంచిగా ఈ కమిటీ మెంబర్స్ కూడా మాకు సహకరిస్తున్నారు. జనాలు కూడా ఇక్కడికి చాలా మంచిగా రావడం జరుగుతుంది. ఇదంతా మా నాగేంద్రన్న వారి దంపతులు, వాళ్ళ బాబు మాకు ఎంతో సహకరించినందుకు మేము వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై తెలంగాణ.
మన గోపీనగర్ జనచైతన్య SC welfare association మన మెంబర్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ రోజు ఈ భవనంలో ఉండి అంబేద్కర్కి పూలమాలతో సత్కరిస్తూ ప్రతి నెల మొదటి ఆదివారం రోజు ఆయనను మర్చిపోకుండా గుర్తు చేస్తూ మా పిల్లలు, మా పెద్దలు, వృద్ధులు ఇక్కడ వచ్చి రోజు చదువుకోవడం జరుగుతుంది. ఈ పుణ్యమంతా మన రాగం నాగేందర్ యాదవ్ దంపతులది, వాళ్ళ కుమారులది. మరి వాళ్ళ ఎంబడి ఎల్లప్పుడూ మేము వాళ్ళ వెనుకనే ఉంటాం. ఎల్లప్పుడూ ఆయనను మేము ఒక దేవునిలాగా చూసుకుంటూ ఆయనతో పాటే ఉంటాం అని దయచేసి ఆయనకు జై భీమ్ చెప్తున్నాను.
సో ఈరోజు కార్యక్రమానికి వచ్చేసిన ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, వచ్చిన కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. గోపీనగర్ SC ST welfare association ఆధ్వర్యంలో అన్నింటిలో కూడా అందరూ చురుగ్గా పాల్గొని ముందు ముందు జరగబోయే కార్యక్రమాలని లేదా జరుపుకోవాల్సిన కార్యక్రమాలని తప్పకుండా ఆచరించి ఆచరణలో పెట్టి అందరూ కలుసుకొని కార్యక్రమాలు బాగా చేసుకోవాలని, ఇంకా ముందు ముందు లైబ్రరీ కానీ, కుట్టు మిషన్లు కానీ ఏదైనా సరే కొంచెం అభివృద్ధి కార్యక్రమాలు పిల్లల భావితరాలకు, పిల్లల భవిష్యత్తుకు, పిల్లల చదువుల కొరకు ప్రయాసపడాలని, పాటుపడాలని నా యొక్క మనవి. At the same time ఈ బిల్డింగ్ ఎవరైతే కట్టించారో కార్పొరేటర్ నాగేంద్ర యాదవ్ గారు, వారి సతీమణి సుజాత మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎస్సీలు అంటే చులకన చూసే ఈ సమాజంలో మమ్మల్ని ప్రేమించి ఇంత పెద్ద భవనం కట్టించిన కార్పొరేటర్ గారికి, వారి దంపతులకు మా నిండు హృదయపూర్వక ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్
అమర్ హై! అమర్ హై! అమర్ హై! అమర్ హై!
మా మీద దయతో ఈ గోపినగర్ అంబేద్కర్ భవనంలో ఫస్ట్ సారి వచ్చినప్పుడు చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు. కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. ఇక్కడ చదువు చాలా బ్రహ్మాండంగా చెప్తున్నారు కానీ కూర్చోడానికి చైర్లు లేవు కదా, మరి ఎలా చేస్తున్నారు, ఎలా చేసుకుంటున్నారు, ఎట్లా కింద కూర్చుంటున్నారా అనేసి ఆయన హృదయంతో మా మీద ప్రేమతో మేము కూడా నాకు తోచింది నేను కూడా ఏమన్నా కుర్చీలు కానీ ఏదైనా సరే నా సాయశక్తులా నేను ఏమన్నా చేయగలుగుతా మీకు అని మాకు చెప్పినాడు రాజన్న గారు. వారికి మేము నిజంగా హృదయపూర్వక వారికి మేము ధన్యవాదాలు.